చౌదరి గారు,
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాల్ని చేపడుతూనే అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ కేంద్రం నుంచి కూడా పెద్ద స్థాయిలో అమరావతి కావచ్చు, పోలవరం కావచ్చు, మెట్రో రైలు కావచ్చు, లేదా వెనుకబడిన జిల్లాలకు కావచ్చు నిధులు తీసుకొస్తూ అహర్నిశలు రాష్ట్ర అభివృద్ధి కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారైన పవన్ కళ్యాణ్ గారు కృషి చేస్తుంటే ఒక బాధ్యత రాహిత్యమైన ప్రతిపక్ష పార్టీ వాళ్ళ రాష్ట్రంలో ఉంది. ప్రతి విషయంలో బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. అధికారంలోకి వచ్చి 90 రోజులైతేనే మొత్తం మార్పు చేయాలా, 5 సంవత్సరాల్లో జరిగిన తప్పిదాన్ని విధ్వంసాన్ని సరిచేయాలని వారు కోరుకుంటున్నారేమో మరి అర్థం కాదు. అది మానవ సాధ్యమా కూడా అర్థం చేసుకోకుండా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. రాష్ట్రం అంతా ఒకవైపు అతలాకుతలమైపోయి ప్రభుత్వం ముఖ్యంగా విజయవాడ నగరంలో వరదలు ఉంటే ముఖ్యమంత్రి గారు స్వయంగా అక్కడ కూర్చొని పునర్వాస కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు రిలీఫ్ యాక్టివిటీలో పాల్పంచుకుంటుంటే ఒకరోజు చుట్టపు చూపుగా వచ్చి బురద జల్లే ప్రయత్నం చేశారు. ముఖ్యమంత్రి గారు బయటికి వచ్చిన నేపథ్యం మీరు ఒకసారి చూస్తే ఆయన ప్రతిపక్ష నాయకుడిగా వచ్చిన తర్వాత ఒకరోజు శాసనసభకు వచ్చారు. తర్వాత వచ్చిన ప్రతిసారి ఆంధ్రప్రదేశ్కి వచ్చిన ప్రతిసారి ఎవరో ఒక నేరస్తుల్ని జైలులో పరామర్శించడానికి వెళ్ళారు. మొట్టమొదటిసారిగా నిన్న కాకినాడ పట్టణానికి వరద బాధితుల్ని పరామర్శకు వచ్చినట్టుగా చెప్పుకున్నారు. కానీ మేము ఎన్నికల సమయంలో రోడ్ షోలు చేశాం. ఎన్నికల సమయంలో బాణాలు గెలిచిన సందర్భంలో సంబరాలు చేసుకుంటూ బాణాసంచాలు కాల్చారు. కానీ ఎక్కడ కని మీరని ఎరగని రీతిలో పరామర్శకు వెళ్ళి పుట్టెడు దుఃఖంలో వాళ్ళు ప్రజలుంటే పరామర్శకు వెళ్ళి అక్కడ బాణాసంచా కాల్చడం ఏంటో, అక్కడ రోడ్ షో చేయడం ఏంటో, సెల్ఫీలు తీసుకోవడం ఏంటో, వెకిలి నవ్వులు నవ్వుతూ చేతులు ఊపడం ఏంటో నాకు అర్థం కాలేదు. అటువంటి బాధ్యత రాహిత్యంగా ఈ రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడికి ప్రతిపక్ష హోదా కూడా లేదు, అది వేరే విషయం. రెండో వైపు మెడికల్ కాలేజీల గురించి ప్రతిరోజు పత్రికలు రాస్తున్నారు. ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు వైద్య విద్యను అందించకుండా పేదలకు వైద్య విద్య అందకుండా అడ్డం పడుతున్నారని, వీళ్ళు నిర్మించాలని తలపెట్టిన కాలేజీలన్నీ పూర్తిగా నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తున్నారని, ప్రైవేటు పరం చేసి అమ్మే ప్రయత్నం చేస్తున్నారని ప్రతిరోజు కథనాలు వండి వార్చి ప్రజల ముందు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అసత్యాల్ని, అబద్ధాల్ని ఆలంబనంగా చేసుకుని ఆ పత్రికను నడుపుతా ఉన్నారు. నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఒకే విషయం అడగదలుచుకున్నా. ఇవాళ రాజమండ్రి నుంచి ప్రతిరోజు అడుగుతున్నా, ఆయన సమాధానం చెప్పట్లేదు. పేపర్లో మాత్రం ముఖ్యమంత్రి గారి మీద బురద జల్లుతూ కథనాలు వెలువరిస్తుంటారు. నేను అడుగుతున్న దానికి సమాధానం చెప్పండి. 5 సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు. 2020 సంవత్సరంలో ఈ 17 కాలేజీలు రాష్ట్రానికి మంజూరయ్యాయి. మీ పులివెందుల ఏ కాలేజ్ చూసినా కాలేజీలు ప్రైవేట్ పరం చేసే ప్రయత్నం చేస్తున్నారని మీరు అంటున్నారు. మొత్తంగా 8,840 కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉండగా మీరు కేవలం 2,125 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. అది కూడా కేంద్రం నుంచి, నబార్డు నుంచో లేదా సాకీ నుంచో లేదా సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ నుంచో వచ్చిన నిధుల నుంచే ఖర్చు పెట్టారు. దాంట్లో కూడా ఇప్పటికి ఇంకా 700 కోట్లు బకాయి చెల్లించాల్సి ఉంది. 4 సంవత్సరాల్లో మీకు 800 కోట్లు ముందు పెడితే 5 రూపాయలు కూడా మీ రాష్ట్రం నుంచి వాటా ఇవ్వకుండా, ఖర్చు పెట్టకుండా, కాలేజీలను ఎక్కడ కళాశాలలు నిర్మించకుండా, హాస్టళ్లు నిర్మించకుండా, కావలసిన సిబ్బందిని, వైద్య సిబ్బందిని, ఫ్యాకల్టీని నియామకం చేయకుండా కాలేజీలు ముందుకు వెళ్ళాలంటే ఎలా వెళ్తాయి? ఒక్కసారి చూసుకోవాలండి. మేము వచ్చిన అధికారంలోకి వచ్చింది, ఎన్డీఏ అధికారంలోకి వచ్చింది జూన్ నెలలో. ఎన్ఎంసీ రాష్ట్రంలో ఇన్స్పెక్షన్కి వచ్చింది జూలై 24వ తేదీ. అంటే 5 సంవత్సరాల్లో మీరు చేయలేని పనిని ఒక్క నెల రోజుల్లోనే ఈ ప్రభుత్వం చేయాలని కోరుకోవడం అవకాశం ఉందా? మీరు 5 సంవత్సరాల్లో మీ సొంత నియోజకవర్గం పులివెందుల్లో ఆసుపత్రి కట్టారు, కళాశాల నిర్మాణం చేయలేదు, హాస్టల్ల నిర్మాణం చేయలేదు. మరి వైద్య విద్యార్థుల్ని తీసుకుని వాళ్ళని ఎక్కడ తరగతులు చెప్పాలో ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలా? వాళ్ళని ఎక్కడ నివాసం ఏర్పాటు చేయాలో జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలా? ఇవన్నీ కాకుండా పులివెందుల కళాశాలలోనే 48% ఫ్యాకల్టీ డెఫిషియన్సీ ఉంది. ఆదోనిలో 60 నుంచి 80% ట్యూటర్స్ డెఫిషియన్సీ ఉంది. మదనపల్లిలో 38% ట్యూటర్స్ డెఫిషియన్సీ, ఫ్యాకల్టీ డెఫిషియన్సీ ఉంది. ఏ కళాశాల చూసినా కూడా నిర్మాణం అన్ని నిర్మాణంలో ఉన్నాయని ఎన్ఎంసీ ఇన్స్పెక్షన్లో వచ్చింది. అటువంటి సందర్భంలో విద్యార్థులను తీసుకుని ఈ సంవత్సరమే, ఈ విద్యా సంవత్సరంలో బోధన మొదలుపెట్టి విద్యార్థులకి ఏ రకమైన నాణ్య విద్యను అందించాలా, వాళ్ళ భవిష్యత్తుతో ఆడుకోవాలా, లేదా ఒక సంవత్సరం ఆగి నాణ్యమైన విద్యను అందించాలా? 5 సంవత్సరాలు మీరు ఏమీ చేయకుండా ఈ 2 నెలల్లోనే మొత్తం మార్చి అరచేతిలో వైకుంఠం చూపించేసి మీరు అన్ని ఏదో ఏదైనా ఉందా, అద్భుత దీపం ఉందా మార్చేయడానికి? ప్రతిరోజు బుద్ధ చల్లే ప్రయత్నం చేస్తారు. ప్రజలకు అసత్య ప్రచారం. ఎంతమంది ఆ పేపర్ చదివి నమ్ముతారో నమ్మరో కానీ వాస్తవాలు ముందు పెట్టాల్సిన అవసరం అంతా. అంతెందుకు, రాజమండ్రిలో కూడా special assistance for క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ కింద కేంద్రం నిధులు ఇచ్చింది, రుణం ఇచ్చింది. దాని నిధులతో ఇక్కడ నిర్మించారు. ఇవాళ మీరు వెళ్దాం, మీ పత్రికా మిత్రులందరూ నేను కోరుతున్నా, ఒక్కసారి వైద్య కళాశాలకు వెళ్దాం, ఏ రకమైన నిర్మాణం ఉందో అక్కడ చూద్దాం, ఎంత మేరకు భవనాలు పూర్తయ్యాయో చూద్దాం, ఎంత మేరకు ఫ్యాకల్టీ ఉందో చూద్దాం, ఏ రకమైన వైద్య విద్య, ఏమన్నా బిఏనా బీకామా వైద్య విద్య అందించాలంటే దానికి కొన్ని నాణ్యతలు ఉన్నాయి, దానికి కొన్ని ప్రమాణాలు ఉంటాయి. ఆ ప్రమాణాల మేరకే వాళ్ళకి వైద్య విద్యను అందించాల్సి ఉంది, లేకుంటే ప్రజల ప్రాణాలతో చెలగాటమాడాల్సి ఉంది. ఇవాళ మీరు 5 సంవత్సరాల పాటు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడి విద్యార్థుల భవిష్యత్తును చిన్న పిల్లల దగ్గర నుంచి విలీనం పేరుతో కానీ, లేదా పీజీ రీఎంబర్స్మెంట్ వెనక్కి తీసుకోవడం ద్వారా కానీ అనేక రకాలైన జీవోలు తీసుకొచ్చి మీరు ప్రజల జీవితాలతో ఆడుకున్నారు, విద్యార్థుల జీవితాలతో ఆడుకున్నారు. ఇవాళ ప్రతిపక్షంలో ప్రజలు తీర్పిచ్చి మిమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చోబెట్టిన తర్వాత కూడా ఇవాళ కూడా అబద్ధాలను వండి వార్చి ఈ ప్రజల కోసం, ముఖ్యంగా విద్యార్థి లోకం కోసం పనిచేస్తున్న ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. కొద్దిగా బాధ్యత రాహిత్యంగా ఉండడం మానేసి నిర్మాణాత్మకమైన మీరు ఏదైనా ఉంటే చెప్పండి. మేము ఒక 3 సంవత్సరాల తర్వాత అధికారంలో ఉన్న తర్వాత అయ్యా ఈ కాలేజీలు ఉన్నాయి, 12 కాలేజీలు మీరు పూర్తి చేయలేకపోయారని విమర్శించండి, లేదా 2 సంవత్సరాల తర్వాత విమర్శించండి, మేము బాధ్యత తీసుకుంటాం. ఇప్పుడు వచ్చి 2 నెలల లోపలే మీరు 5 సంవత్సరాల్లో పూర్తి చేయలేని పనిని 2 నెలల్లో పూర్తి చేయమని అడగడం ఎంతవరకు సాధ్యమో ఒకసారి ఆలోచించాల్సి ఉంది, ప్రజలు గమనించాల్సి ఉంది. ముఖ్యంగా వైద్య విద్య కోసం ప్రయత్నం చేస్తున్న విద్యార్థులు వీటిని అన్నింటినీ గమనించాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏదైతే 12 కాలేజీలు రావాల్సి ఉందో, ఇప్పటికే మొదలైన 5 కాలేజీల్లో కూడా కావాల్సిన ప్రతి వసతిని కల్పించే ప్రయత్నం చేస్తుంది. మిగిలిన 12 కళాశాలల్ని 12 పులివెందుల, ఆదోని, మార్కాపురం, మదనపల్లి, ఇతర ప్రాంతాల్లో పార్వతీపురం, పాడేరు, ఇతరత్ర పిడుగురాళ్ళ అన్ని చోట్ల కూడా రాబోయే విద్యా సంవత్సరానికి వైద్య కళాశాలలను పూర్తి చేసి ఒక నాణ్యమైన మెరుగైన విద్యను పేద విద్యార్థులకు అందించే పని ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం చేసి చూపెడుతుంది. ఆనాడు ఇవాళ అబద్ధాలు ప్రచారం చేస్తున్న వాళ్ళు నోరు మూయించే పని ఆ రోజు చేస్తాం. అయితే అప్పటిదాకా ప్రజలు, ముఖ్యంగా విద్యార్థులు వీటిని గమనించాల్సిందిగా కోరుతున్నాను. ఇది ఒక ప్రైవేటు కార్యక్రమానికి వచ్చి ఒక మంచి లక్ష్యంతో ఒక ఆసుపత్రి ఇవాళ ప్రారంభం చేస్తున్న సందర్భంగా వచ్చి రాజకీయ విమర్శలు చేయాల్సిన అవసరం లేదు, వారికి అభినందనలు తెలియజేసి వెళ్లాల్సిన పరిస్థితి అయినప్పటికీ కూడా ప్రతిరోజు ఇటువంటి అబద్ధాలను వండి వారుస్తున్న నేపథ్యంలో కొన్ని విషయాల్ని ప్రజల ముందు పెట్టే ప్రయత్నం చేస్తాం. ఏదైనప్పటికీ కూడా ఇవాళ రాజమండ్రిలో ఇటువంటి అధునాతన ఆసుపత్రిని ఆ బకాయిలు ఎవరు పెట్టారు? ఇది ఎలా ఉందంటే అప్పు వాళ్ళు చేసిపోయి మీరు తీర్చలేని మా మీద మళ్ళా నిందలేస్తున్నారు. మీరు ఒకసారి చూస్తే 2500 కోట్లు ఆరోగ్యశ్రీ ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవ కింద అప్పు ఉంది. ఎప్పుడు మేము వచ్చే నాటికి ఉంది.
వాళ్ళు ఆశా హాస్పిటల్ అందరూ ప్రైవేట్ ఆసుపత్రి వాళ్ళు నోటీస్ ఇస్తే నేను వాళ్ళని పిలిచి మాట్లాడడం జరిగింది. ఆ సందర్భంగా నేను వాళ్ళని 3 విషయాలు అడిగాను. మీరు పోయిన ఆర్థిక సంవత్సరంలో 13 సార్లు నోటీసులు ఇచ్చారు, అవునా కాదా అని అడిగారు. వాళ్ళందరూ అవునన్నారు. మీరు ఆ నోటీస్ ఇచ్చిన తర్వాత మీకు వెంటనే నిధులు విడుదల చేశారా అంటే లేదన్నారు. రెండో విషయం, ఈ సీనియర్ అధికారులు వచ్చి మీతో ఏనాడైనా కలిసి కూర్చున్నారా అన్నాను, లేదన్నారు. మూడో విషయం నేను అడిగింది పొలిటికల్ లీడర్షిప్, ఆ మంత్రి కానీ ఇతర నాయకులు కానీ సకల శాఖ మంత్రులు కూడా ఉండేవాళ్ళు ఆ రోజుల్లో, వాళ్ళలో ఏనాడైనా 5 సంవత్సరాల్లో మీరు కలిశారా అని అడిగాను, లేదు అన్నారు. నాలుగోది ముఖ్యంగా అడిగిన నేను ప్రశ్న ఏంటంటే, ఒక 2 నెలల సమయంలో ఈ 5 సంవత్సరాల్లో ఏనాడైనా 652 కోట్లు విడుదల చేశారా అని అడిగాను, లేదు మొదటిసారి అన్నారు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి పరిస్థితి ఏ రకంగా ఉందో. 2500 కోట్ల అప్పు వాళ్ళకి పెట్టిపోయి మీరు ఎందుకు కట్టట్లేదంటే ఇంకేం చెప్పాలి, ఏ రకమైన వితండవాదం చేస్తున్నారో అర్థం చేసుకోండి.
రైతు బకాయిలు 1600 కట్టాము,
రైతు బకాయిలు 1600 కోట్లు కట్టారు.
1600 కట్టాము మనం.
మీరు లక్షల కోట్లు, ఇప్పుడు 10 లక్షల కోట్లు అప్పు పెట్టిపోయి మీరు ఎందుకు కట్టట్లేదు, ఎందుకు కట్టట్లేదు అంటే ఏం చేయాలి? నిన్న మేము లిక్కర్ పాలసీ మీద సబ్ కమిటీలో ఉన్నాం. దాంట్లో చూస్తుంటే 13,000 కోట్లు ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్లో 13,000 కోట్లు అప్పు తెచ్చారు. ఎందుకంటే రాబోయే రోజుల్లో మేము ఇంత మందు అమ్ముతాం, ఇంత మందు అమ్మి దాంట్లోంచి మీకు చెల్లిస్తామని చెప్పి అప్పు తెచ్చిపెట్టారు. ఈ అప్పు కూడా ఇప్పుడు కట్టాల్సిన బాధ్యత ఉంది. అంటే మందు బాబుల మీద కూడా అప్పు చేసిన ఇటువంటి ముఖ్యమంత్రి, గతంలో ముఖ్యమంత్రి ఉన్న వ్యక్తులు ప్రపంచంలో ఎవరిని చూసిండారు? ఎక్కడన్నా చూసారా మందు బాబుల్ని అడ్డం పెట్టి అప్పు తెచ్చిన వాడిని? ఇటువంటి నేరస్తుని, ఆర్థిక నేరస్తు అంటే ఎటువంటి ఆలోచనలు ఉండాలి, అటువంటి ఆలోచన రావాలంటే?
నకిలీ పెన్షన్లు కోనసీమ జిల్లాలో రికార్డు స్థాయిలో కలెక్టర్ గారు తొలగించారు. గత గవర్నమెంట్ లో ఒత్తిడి చేసి
చాలా చోట్ల అవకతవకలు జరిగాయి. ఎందుకంటే 40% ఎక్కడన్నా వైకల్యం ఉన్న చోట కూడా 80% చూపించి, ముఖ్యంగా కొన్ని ఒక పార్టీ నాయకుల ఒత్తిడి మేరకు అనేక చోట్ల చేశారు.
అర్హులకి ఇవ్వలేదు.
ఇప్పటికే చాలా చోట్ల ఇప్పుడు పులివెందుల, మదనపల్లి కాలేజీల్లో కూడా కాంట్రాక్టు అవుట్సోర్సింగ్లలో తీసుకున్న ఉద్యోగాల్లో కూడా పెద్ద ఎత్తున అక్కడ నాయకులుగా ఉంటున్న ఇద్దరు పెద్ద నాయకులు ఉన్నారు. నెంబర్ 1, నెంబర్ 2 అంటారు వాళ్ళని. వాళ్ళ ఇళ్లలో వాళ్ళని, వాళ్ళ బంధువుల్ని, వాళ్ళ డ్రైవర్ బంధువుల్ని, వాళ్ళ పాలేర్లని అందరినీ దాంట్లో వాళ్ళకి అర్హత ఉందా లేదా చూడకుండా పెట్టేస్తున్నారు. అవన్నీ క్యాన్సిల్ చేశాం. మిగతా వాటిల్లో కూడా అనేక రకాలైన ఒకటి లిస్టు చెప్పుకుంటా పోతే రేపు పొద్దున్న దాకా ఈ చేసిన అవకతవకలు తప్పులు చెప్పడానికే, చాతాడంత లిస్టు చెప్పడానికే 24 గంటలు పడుతుంది. వాటిని అన్నింటినీ సరి చేస్తాం. ఇక జిల్లాలో జరిగిన వాటికి గౌరవ మంత్రివర్యులు చెప్తారు. గొంతు మీద కత్తి పెట్టి పాయింట్ బ్లాంక్ రేంజ్లో బెదిరించి అనేక పనులు చేయించారనేది అధికారులు చెప్తున్నారు. ఇవాళ మీరు ఏ విషయం బయటకు వచ్చినా కూడా ఏం చేయాలంటే కూర్చోబెట్టి మమ్మల్ని లేదా మా బంధువుల్ని లేదా కుటుంబ సభ్యుల్ని ఇబ్బంది పెడతామనో, కేసుల్లో ఇరికిస్తామనో ఈ రకంగా చేశామని. అయినప్పటికీ కూడా విచారణ చేసిన సందర్భంగా నిజంగా ఒత్తిడి లేకపోయినా కేవలం అవినీతి కోసమే ఎవరన్నా తప్పు చేస్తుంటే మాత్రం వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం.
వెలిగించే దీపం మీరు సార్.
ఫస్ట్ అది ఒకటి ఓపెన్ చేయించాల్సింది హాస్పిటల్. అది ఒకటే ఉంది, ఓపెన్ చేయించండి.
ఏంటి బాబు పేరు? చాలా సంతోషం మిమ్మల్ని కలుస్తున్నాం.
ఏంటి ఏదో ఆఫీసరే? ఒకటి మాత్రం మీ విషయంలో కామన్ గా వినిపిస్తుంది సార్. మీ విషయంలో ఎక్కడ పోయినా మన అమెరికాలో కానీ అందరూ 5 ఏళ్ళు.
అదనంగా చెప్పేటువంటి మాట ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి 2000 రూపాయల పెన్షన్ 3000 చేయడానికి 5 సంవత్సరాల కాలం పట్టింది. సంవత్సరానికి 250 రూపాయలు చొప్పున పెంచగలిగారు వాళ్ళు. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైతే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ఉందో ఆ హామీ మేరకు వచ్చిన వెంటనే 15 రోజుల్లోనే 3000 రూపాయలని 4000 రూపాయలు చేసి లక్షలాది మందికి అందించినటువంటి నేపథ్యం. అందులో కూడా మరింత సాహసోపేతమైన నిర్ణయం ఏంటంటే, ఏప్రిల్ నెలలో ఇవాళ ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఊరు వాడ తిరుగుతూ చెప్పారు, మేము ఏప్రిల్ నెలలో అనౌన్స్ చేస్తున్నాం కనుక జూలైలో అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ 1000 రూపాయల గ్యాప్ ఏదైతే ఉందో ఆ 3000 4000 కలిపి 7000 రూపాయలు జూలైలో ఇస్తామని చెప్పి దాన్ని అక్షరాల పాటించినటువంటి ధీరోదాత్తుడైనటువంటి ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఆయనతో పాటు పేదవాడి కంట కన్నీరు తుడవడానికే రాజకీయాల్లోకి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు, ఇద్దరు కలిసి వీరిద్దరికి పైన నరేంద్ర మోడీ గారు, ఇలా ఒక అద్భుతమైనటువంటి కలయికతోటి రాష్ట్రానికి మంచి చేయటం. వారు వైద్యపరమైనటువంటి అంశాలన్నీ చెప్పారు. దాంతోపాటు ముఖ్యమైనటువంటి అంశం చెప్తాను నేను. వారు అధికారంలో ఉన్నప్పుడు రైతులు ధాన్యం రైతు భరోసా కేంద్రాల్లో, ఇప్పుడు రైతు సేవా కేంద్రాలు అయినాయి, రైతు భరోసా కేంద్రాలకి వాళ్ళు రైతులు ఇచ్చినటువంటి ధాన్యానికి డబ్బుని వారి ఖాతాల్లోకి వేయవలసింది 1600 కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో బకాయి ఉంటే అది ఆ ప్రభుత్వం తీర్చి వెళ్లాల్సిన బాధ్యత నుంచి వాళ్ళు పారిపోతే ఆ బాధ్యతని ప్రభుత్వం తీసుకుంది. డబ్బు లేకపోయినప్పటికీ కూడా, ఖజానాన్ని వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయినప్పటికీ కూడా, డబ్బును అందిన కాడికి నొల్లేసుకున్నప్పటికీ కూడా, అన్ని రకాల జల్ జీవన్ మిషన్ లాంటి ప్రత్యేక కార్యక్రమాల తాలూకు నిధుల్ని దిగమింగేసిన తర్వాత కూడా ఆ బాధ్యతను మేము తీసుకుని ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు 1600 కోట్ల రూపాయల బకాయిల్ని చెల్లించి రైతులను ఆదుకున్నటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఇలాంటి ప్రభుత్వం మీద ఒక 2 నెలల కాలంలోనే, 3 నెలల కాలంలోనే ఈ అవాకులు చవాకులు పేలటం అనేటువంటిది ఆ ప్రతిపక్ష నాయకుడికి కానీ ఆ పార్టీకి కానీ చెల్లదనేటువంటి మాట చెప్తున్నాం. మీరు చెల్లరనేటువంటి మాటతో మిమ్మల్ని ఇంటికి సాగనంపారు. ఇక మళ్ళీ మీరు తగుదునమ్మా అనేటువంటి మాటలు మాట్లాడద్దు. ఈ ప్రభుత్వం కమిట్మెంట్తో ఉన్నటువంటి ప్రభుత్వం అనుక్షణం కూడా దీనికి ప్రబలమైనటువంటి ఉదాహరణ మొన్న విజయవాడలో కని విని ఎరుగని రీతిలో వరదలు వస్తే అనుక్షణం అక్కడే కూర్చుని ముఖ్యమంత్రి గారు ఇంటికి కూడా వెళ్లకుండా కలెక్టరేట్లోనే ఉండి అనుక్షణం కూడా ప్రజల బాగోగుల గురించి చూసి వెంటనే రిలీఫ్ కార్యక్రమాలు చేయడం మాత్రమే కాకుండా పునరావాస కార్యక్రమాలను కూడా చేపట్టడం, వాళ్ళకన్నింటినీ అందించే కార్యక్రమాలు చేపట్టడం అనేది ఇక్కడ ఈ కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే సాధ్యమైనటువంటి అంశంగా నేను మనవి చేస్తూ, మీకు కాలం చెల్లిపోయింది, మిమ్మల్ని ఇంటికి సాగనంపారు. ఆ ఫ్రస్ట్రేషన్ నుంచి మీరు బయటపడలేక మీరు మీడియాను కూడా ఉపయోగించుకుంటున్నారు, లేనిపోని అపోహలు సృష్టిస్తున్నారు, ఎవరి గొడవలు లేని చోట్ల గొడవలు ఉన్నాయని మీ సొంత మీడియా చేత చెప్పించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది ప్రజలు మాత్రం నమ్మరు. ఈ మీడియా వారు కూడా దీన్ని అర్థం చేసుకుని సరైన విధానంలో దాన్ని అర్థం చేసుకుని ముందుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ముందుగా తెలియండి, ఎప్పుడు కూడా డిజాస్టర్ ప్రిపేర్నెస్ ఎప్పుడు కూడా అనౌన్స్మెంట్ జరుగుద్ది. దానికి తగ్గట్టుగానే ఇక్కడ ప్రభుత్వం కూడా యంత్రాంగం కూడా సిద్ధమై ఉంది. సిద్ధమై ఉంది కనుక
ముందు అన్నమయ్య డ్యామ్ మీద తీసుకుందామని.
అది ఇప్పుడు అన్నమయ్య డ్యామేజ్ ఏమైంది చెప్పండి. తర్వాత మీరు ఏ రకమైన నాణ్యత లేకుండా కట్టేస్తే గేట్లు అవి ఆ నీళ్ళలో కొట్టుకుపోతే రాత్రికి రాత్రి గేట్లు నిర్మించగలిగినటువంటి సత్తా ఈ కూటమి ప్రభుత్వానికి ఉంది. తుంగభద్ర దీని విషయంలో ఒక్కటి కాదు, అసలు మొత్తం అన్ని కూడా వైఫల్యాల నిండా మునిగిపోయినటువంటి ప్రభుత్వం ఆ ప్రభుత్వం అయితే, విజయాలు ఉన్నటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఇంకోటి కూడా చెప్తున్నాం, మొన్న జరిగినటువంటి వరదలకి రికార్డు టైంలో మళ్ళీ నార్మాల్సీకి తీసుకురాగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఈ ప్రభుత్వం కాబట్టే చేసింది. హుదూద్ విషయం తీసుకోండి, అప్పుడు ఆ తిత్లీ ఎప్పుడు ఏం చేశారో ఒకసారి తీసుకోండి, ఆ రెండింటిని కంపేర్ చేయండి. పక్కనే అంత పెద్ద తిత్లీ తుఫాన్ వస్తే ఆ పక్క నుంచి వెళ్తూ కూడా కనీసం పరామర్శించినటువంటి ముఖ్యమంత్రి ఆ రోజు ఉంటే, ఇంటికి వెళ్లకుండా అనుక్షణం కూడా ప్రజల మధ్య నిలబడినటువంటి ముఖ్యమంత్రి ఇవాళ ఉన్నారు. ఇది వాళ్ళు అర్థం చేసుకోవాలి.
సర్జరీ ఆఫర్ చేయొచ్చు. సో దీనివల్ల ఉండే మెయిన్ అడ్వాంటేజెస్, ఎందుకంటే రోబోట్స్తో మీకు ఒక సెంటర్లో ఒక మోడల్తోనే.